Hello friends, welcome back to our channel. భారత్లో కార్ల తయారీ కంపెనీలు రోజుకు పెద్ద ఎత్తున కార్లను మార్కెట్లోకి విడుదల చేస్తున్నాయి. అయితే మీరు ఇప్పుడు కొనాలని భావిస్తున్నారు. మహీంద్రా అండ్ మహీంద్రా అదిరిపోయే ఆఫర్ తీసుకొచ్చింది. తమ వివిధ మోడళ్లపై యాభై వేలకు పైగా డిస్కౌంట్ అందిస్తోంది. ఆ వివరాలు ఈ వీడియోలో తెలుసుకుందాం. ప్రస్తుతం కారు కొనాలనుకునే వారికి శుభవార్త. రంజాన్ పండుగ నేపథ్యంలో కార్ల తయారీ కంపెనీలు మంచి ఆఫర్లు అనేది ప్రకటిస్తున్నాయి. ప్రస్తుతం కార్లపై అదిరిపోయే డిస్కౌంట్లు అందుబాటులో ఉన్నాయి. ఇప్పటికే దిగ్గజ car makers Maruti Suzuki, Hyundai Motors సహా పలు కంపెనీలు కార్లపై ఆఫర్లను ప్రవేశపెట్టాయి. ఇప్పుడు ఈ లిస్టులో మహీంద్రా అండ్ మహీంద్రా కూడా వచ్చి చేరింది. Mahindra X U V three hundred, Mahindra Bolero నియోలపై యాభై యాభై రెండు వేల వరకు డిస్కౌంట్ తీసుకొచ్చింది. ఇవి క్యాష్ డిస్కౌంట్, ఎక్స్చేంజ్ బోనస్, ఇతర రూపాల్లో తగ్గింపు వర్తిస్తుందని స్పష్టం చేసింది. ఇవి ఏప్రిల్ నెలలో కొనుగోలు చేసిన వారికి వర్తిస్తుందని వెల్లడించింది. ఇక ఎంత డిస్కౌంట్లు ఉన్నాయో ఇప్పుడు చూద్దాం. మహీంద్రా బొలెరో నియోపై ఏప్రిల్ నెలలో నలభై ఎనిమిది వేల వరకు తగ్గింపులో తీసుకోవచ్చు. ఇందులో క్యాష్ డిస్కౌంట్ ముప్పై ఆరు వేలకు అందుబాటులో ఉంది. ఇక యాక్సెసరీస్ ప్యాకేజ్ పన్నెండు వేల వరకు ఉంటుంది. ఇక కొన్ని ఎంపిక చేసిన మోడళ్లపై ఎక్స్చేంజ్ డిస్కౌంట్ కింద అదనంగా ఇరవై ఐదు వేల మేర తగ్గింపు ఉంటుంది. ఈ డిస్కౌంట్లు అనేవి వేరియంట్లను బట్టి, స్టాక్ అవైలబిలిటీని బట్టి, డీలర్షిప్ స్టోరీ లొకేషన్ బట్టి మారుతూ ఉంటాయనే విషయం గుర్తుంచుకోవాలి. Mahindra X U V three hundred S U V diesel మోడల్పై కూడా మహీంద్రా కంపెనీ భారీ డిస్కౌంట్ను తీసుకొచ్చింది. ఇందులో క్యాష్ డిస్కౌంట్ రూపంలోనే నలభై వేల వరకు ఉండగా, ఇక యాక్సెసరీ ప్యాకేజ్కి కింద పన్నెండు వేలను తగ్గించుకోవచ్చు. ఇవి కూడా ఏప్రిల్ నెలలో కొనుగోలు చేసిన వారికి వర్తిస్తాయి. ఇక ఇదే Mahindra X U V three hundred petrol మోడల్పై ఇరవై ఐదు వేలు క్యాష్ డిస్కౌంట్ రూపంలో అందుకోవచ్చు. ఇక టర్బో స్పోర్ట్ మోడల్పై పదివేల వరకు క్యాష్ బెనిఫిట్ అందుబాటులో ఉంది. మరోవైపు మహీంద్రా ఈ కార్లపై డిస్కౌంట్లను ప్రకటిస్తూనే మరోవైపు తన థార్ మోడల్పై రేటు భారీగా పెంచింది. ఈ ఎస్యూవీ మోడల్ గరిష్టంగా ఒకటి పాయింట్ ఐదు లక్షలు పెరిగింది. మహీంద్రా థార్ వాహన ఉద్గార నిబంధనల కింద బిఎస్ సిక్స్ ఫేజ్ టూ కింద అప్డేట్ చేసినందునే ధర పెరిగినట్లు వెల్లడించింది. ఇది ఫ్రెండ్స్ ఇవాళ వీడియో. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.
మరిన్ని అప్డేట్స్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి.